హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు ఒక మంచి విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటి అనుకుంటున్నారా? చెప్తానండి. జీవితంలో కష్టాలు బాధలు అనేవి వస్తూనే ఉంటాయండి. మరి అలాంటి కష్టాలు బాధలు వచ్చినప్పుడు మనకేమనిపిస్తుంది? ఖచ్చితంగా వేరే వాళ్ళతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. అలా ఎందుకు అనిపిస్తుంది? అలా వేరే వాళ్ళకి చెప్పుకోవటం వల్ల మన బాధలు సగం తీరిపోయాయి అన్నంత హ్యాపీ ఫీల్ కలుగుతుంది. ఇది మనిషి యొక్క చిన్న వీక్నెస్ అండి. ఈ వీక్నెస్ ఏం చేస్తుంది? మనం ఎవరితో చెప్తున్నామో కూడా అర్థం కాకుండా ఎవరికి పడితే వారికి చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటప్పుడే కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనలో వచ్చే కొన్ని భావోద్వేగాల వల్ల మనం తొందరపడి బయటపడుతూ ఉంటాం. కోపంలో, బాధలో, ఇలాంటప్పుడు ఏంటంటే ఎమోషనల్లో మనం ఏది పడితే అది అన్నీ చెప్పేస్తూ ఉంటాం. ఇలా తొందరపడటం మంచిది కాదు. బాధ అనేది చెప్పుకుంటే పోతుంది. నేను చెప్పే ఈ 5 రకాల వ్యక్తులకు మాత్రం మీ బాధలను కష్టాలను పొరపాటును కూడా చెప్పకండి. ఆ 5 రకాల వ్యక్తులు ఎవరో వివరంగా చెప్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందులో నెంబర్ 1, అందరితో కూడా మంచిగా ఉంటూ ఉంటారు. అదేంటి అందరితో మంచిగా ఉంటే వాళ్ళు మంచివాళ్లే కదా అనుకోవచ్చు మీరు. వాళ్ళు మంచివాళ్లేనండి. వాళ్ళు మీతో ఎలా ఉంటున్నారో ప్రతి ఒక్కరితో కూడా అలానే ఉంటారు. మీరేమనుకుంటారు? వీళ్ళు నా ఒక్కళ్ళతోనే ఫ్రెండ్లీగా ఉంటున్నారు, నా ఒక్కరి మాటలే వింటున్నారు, నా ఒక్కరి బాధే వింటున్నారు అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. నిజానికి అక్కడ జరిగేదేంటి? వాళ్ళు మీ బాధలు వింటారు, వేరే వాళ్ళ బాధలు వింటారు. ఇలాంటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మీ బాధలు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్తారు, వేరే వాళ్ళ బాధలు తీసుకెళ్ళి వీళ్ళకి చెప్తారు. ఇలా ఖచ్చితంగా మీ రహస్యాన్ని బయట పెట్టే అవకాశం ఉంటుంది. మీ బాధలు దేనికి వచ్చాయో అలాంటి విషయాలన్నీ బయటపడిపోతూ ఉంటాయి. ఇలాంటి విషయాలు ఇలాంటి వాళ్ళకు చెప్పకూడదు. ఇంకా నెంబర్ 2, మీరంటే అసూయపడేవాళ్ళు. మీరంటే అసూయపడే వాళ్లకు మీ బాధలు కష్టాలు పొరపాటును కూడా చెప్పకండి. వీళ్ళ మనసు ఆల్రెడీ విషంతో నిండిపోయి ఉంటుంది. వీళ్ళు చాలా అభద్రతా భావంతో ఉంటారు. మీ కష్టాలు బాధలు వాళ్ళకు సంతోషాన్ని ఇస్తాయి. ఎందుకంటే వాళ్ళు మీ సుఖాన్ని చూసి కుళ్ళుకునేవాళ్ళు, అలాగే మీ సంతోషాన్ని చూసి వారవలేని వాళ్ళు. అలాంటప్పుడు మీ బాధలను చూసి లోపల సంతోషపడతారు కదా. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పైకి సానుభూతి మాటలు మాట్లాడుతూ మిమ్మల్ని ఓదార్చినట్టు నటిస్తూ మీలో ఉన్న విషయాలన్నీ రాబడతారు. లోపల లోపల పైశాచిక ఆనందాన్ని పొందుతారు. ఇలాంటి అసూయ పడే వాళ్ళను కొంచెం గుర్తించి ఇలాంటి వాళ్ళకు మీ కష్టాలు బాధలు అస్సలు చెప్పకండి. నెంబర్ 3, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఓవర్ టాకింగ్ అనమాట. ఎవరితో పట్టినా కూడా లోడా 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 వాగేస్తూ ఉంటారు. అర్థం పర్థం ఉండదు, విషయాన్ని మాట్లాడరు, ఏదేదో చెప్తూ ఉంటారు. ఒక టాపిక్ స్టార్ట్ చేస్తే వాళ్ళ ఎండింగ్ ఏ టాపిక్ ఉంటుందో కూడా వాళ్ళకే తెలియదు. అలాంటి వ్యక్తులకు పొరపాటును కూడా మీ కష్టాలను బాధలను చెప్పకండి. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? వేరే వాళ్ళ బాధలు వీళ్ళకి అర్థం కావండి. వాళ్ళు ఏదో వాగుతూనే ఉంటారు. మీరేం చెప్పినా వేరే వాళ్ళ గురించి టాపిక్ తెస్తారు. అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా మీ టాపిక్ తెస్తారు, ఖచ్చితంగా తీసుకొస్తారు. వీళ్ళకి ఏది కూడా మనసులో దాచుకునే అలవాటు ఉండదు. ఇలాంటి వాళ్లకు మీ కష్టాలు బాధలు అస్సలే చెప్పకండి. ఇంకా నెంబర్ 4, స్వార్థపరులు. ఇలాంటి వాళ్లకు మీ కష్టాలు బాధలు పొరపాటును కూడా చెప్పకండి. వీళ్ళేంటో తెలుసా? మీరిప్పుడు మీ కష్టాలు బాధలు చెప్పుకుంటుంటే అందులో కూడా వీళ్ళకు పనికొచ్చేది ఏదైనా ఉంటే దాన్ని కూడా వాడుకునే రకాలు వీళ్ళు.
వీళ్ళకేదో నాశనం అయింది, నాకేదైనా పనికొస్తుందా అని పన్నాగాలు పన్నుతారు. ఇలాంటి వాళ్ళకి అసలు కష్టాలు బాధలు అనేవి చెప్పకండి. వీళ్లకు ఎవ్వరు ఎట్టుపోయినా, ఎవ్వరు ఏ చావు చచ్చినా కానీ వీళ్లకు సంబంధం ఉండదండి. ఇలాంటి వ్యక్తులకు మీ కష్టాలను బాధలను చెప్పుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇంకా నెంబర్ 5, మీ ఇంటి పక్క వాళ్లకు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి. చాలామంది ఇంటి పక్కనే ఉంటారు, మీ కష్టాలు బాధలు చెప్పుకుంటారు, విన్నట్టుగానే ఉంటారు. ఇంటి పక్కన వాళ్లకు, ఇరుగు పొరుగు వాళ్లకు ఏదో ఒక అవసరాలు, చిన్న చిన్న అవసరాలు వస్తాయి కదా, ఒకరితో ఒకరికి అవసరం ఉంటుంది కదా, ఆ విషయం కోసం కొంచెం తగ్గి మీతో మాట్లాడతారు. అంతేకాని ఎక్కడైనా ఇది ఉన్నదేనండి. మన ఇంటి పక్కన వాళ్ళు అయినా సరే ఎవ్వరూ ఓరవలేరు, మనం ఏది చేసినా ఓరవలేరు, మనం సంతోషంగా ఉంటే వాళ్ళు ఓర్వలేరు. అలాంటప్పుడు మన కష్టాలు బాధలు వచ్చాయంటే వాళ్ళు కూడా అసూయ జాతికి చెందిన వాళ్ళే. ఎందుకంటే వీళ్ళు కూడా పైకి బాగానే ఉంటారు, కానీ లోపల చాలా సంతోషపడతారు. వాళ్ళ సంతోషాన్ని మీతో వ్యక్తపరచరు. ఎందుకంటే చెప్పాను కదా, ఇరుగు పొరుగు అన్న తర్వాత అందరూ బాగుండాలి కదా. అలానే వీళ్ళ మనసులో ఎలా ఉన్నా కానీ పైకి మాత్రం జాగ్రత్తగా మాట్లాడతారు. మనకి ఎప్పుడు ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు అనే స్వార్థంతో ఉంటారు. వీళ్లకు అసూయ, స్వార్థం అన్నీ కూడా మిక్సింగ్లోనే ఉంటాయి. ఇలాంటి వాళ్లకు మీ కష్టాలు బాధలు అస్సలు చెప్పకండి. నేను చెప్పిన ఈ 5 రకాల వ్యక్తులకు మీ కష్టాలను బాధలను చెప్పుకోకండి. ఇలాంటి వాళ్ళు మీ బాధలను అర్థం చేసుకోరు, కష్టాలను అస్సలే అర్థం చేసుకోరండి. మీరు వాళ్ళకి చెప్పుకొని మీరే పిచ్చివాళ్ళలా అయిపోతారు. దయచేసి ఈ 5 రకాల వ్యక్తులకి మాత్రం మీ బాధలను కష్టాలను చెప్పకండి. ఇదేనండి నేనైతే మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వారికి మన బాధల్ని చెప్పకూడదో మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.